వెల్లుల్లి కారం వేసి కాకరకాయ వేపుడు చేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగ తరగాలి. ఈ కాకరకాయలు మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ముందుగా పచ్చిమిరపకాయలు వేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేయాలి. కలిపి మూత పెట్టాలి. నేను సైంధవం వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. ఈ ఎండుమిరపకాయలు, ఈ వెల్లుల్లి ఇందులో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి కారం ఇంత ఇందులో వేసుకుందాం. బాగా కలపాలి. పట్టుకోవడానికి పైన మూత పెడదాం ఒక 5 నిమిషాలు. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం వేసిన వేపుని గిన్నెలో తీసుకుందాం. దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.